నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు USHA. అందరికీ happy Sunday అండి. ఈ ఆదివారం రోజున మీ ఇంట్లో ఏం కూర వండుకున్నారు నాకు కామెంట్ చేస్తారు కదూ. నేను మాత్రం ఇవాళ కేజీ chicken అయితే తీసుకొచ్చాను ఫ్రై చేద్దామని చెప్పి. ఈ ఫ్రై చేయడానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒకరు అక్క చికెన్ ఫ్రై చేసినప్పుడు ఫుల్ వీడియో తీసి పెట్టవా అని చెప్పి కామెంట్ అయితే పెట్టింది. ఓకే మా చేస్తానని చెప్పి నేను రిప్లై కూడా ఇచ్చాను. ఇవాళ ఆ వీడియో చేస్తున్నాను. ఇంకో కారణం, బయట బజార్లో చికెన్ పకోడీ అమ్ముతారు కదా బండ్ల మీద, అక్కడ ఈ లెగ్ pieces కూడా ప్లేట్లో పెట్టి ఎర్రగా కాల్చి కనిపిస్తూ ఉంటాయి. నేను తెచ్చుకోలేకపోయాను. మా వారికి ఎన్నిసార్లు చెప్పినా ఒక్కసారి కూడా తీసుకురాలేదండి. ఇంకెందుకు ఆ కోరికని చంపుకోవడం, నేనే లెగ్ పీసులు వండేద్దామని చెప్పి ఒక నాలుగు లెగ్ పీసులు కూడా ఈ చికెన్తో పాటు కలిపి తీసుకొచ్చాను. ఇవాళ ఎలాగూ ఫ్రై చేస్తున్నాం కదా, చూద్దాం మనకి కుదురుతుందో లేదో వండడం అని చెప్పి. ఇదిగోండి ఈ నాలుగు ఇవేను. మనం తెచ్చిన ఆ chicken విత్ లెగ్ pieces మొత్తం శుభ్రంగా కడుక్కొని ఈ లెగ్ పీసులకి రెండు వైపులా ఘాట్లు అయితే పెడుతున్నాను. మనం వేసే అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు, ఉప్పు, కారం, ఆయిలు చక్కగా లోపల వరకు వెళ్ళి బాగా ఇది కూడా పచ్చివాసన లేకుండా బాగా ముక్క ఏగాలంటే ఘాట్లు తప్పనిసరి అనమాట. అలా ఘాట్లు పెట్టుకొని శుభ్రంగా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ సెట్ అనేది పొయ్యి మీద పెట్టేసి దీనిలో కొంచెం సాల్టు, పసుపు కూడా వేస్తే ఆ నీచు నీళ్ళు మొత్తం ఎగిరిపోయేలాగా సన్నసగ మీద కాసేపు ఎగితే మనకి వండుకోవడానికి ప్లస్ చూడడానికి కూడా పొడి పొడిలాడుతూ ముక్క బాగుంటుందండి. సగం వరకు ఉడికిపోతుంది కూడా. అందుకని చెప్పి ఈలోపు మసాలా కూడా రెడీ చేసుకుందాము. జీడిపప్పు, తెల్ల నువ్వులు, అల్లం, చిన్నుల్లిపాయలు, దాంతోపాటు టమాటాలు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పదిహేను వరకు పచ్చిమిరకాయలు, ఇవన్నీ మిక్సీ అయితే పట్టేశాను మెత్తగా పేస్ట్ అయితే. ఇలా చేసుకొని ఇప్పుడు ముక్కలు కూడా వేగిపోయినాయండి. దించేసి ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను కదా, దానికి ఫ్రీడమ్ ఆయిల్ అయితే తీసుకున్నాను బాగుంటుందని చెప్పి. మనకి ఫ్రైకి సరిపడా ఇప్పుడు ఆయిల్ అయితే పోసేసుకుందాము బాండి పెట్టి. ఈ బాండి నేను కేజీ చికెన్కి సరిపోయిద్దని నేను అనుకున్నాను, కానీ అది సరిపోలేదండి. వంట మధ్యలో మార్చాల్సి వచ్చింది, ఎందుకంటే తిప్పడానికి అన్నిటికీ ఇరుగ్గా ఉందన్నమాట. అందుకని నేను వేరే బాండి అయితే పెడతాను మధ్యలో. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత దీనిలో కొంచెం స్పైసెస్ అయితే యాడ్ చేశాను. చెక్క, లవంగాయలు, ఒక లవంగాయలు ఒక ఐదారు చెక్క కాస్త వేసి కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా వేసుకున్న పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది కూడా ఈ నో ఆయిల్ అయితే వేసేసానండి. ఇది బాగా వేగుతుంది.
ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్న చికెను విత్ లెగ్ pieces మొత్తం ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాము. ఇప్పుడు ఈ పేస్ట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కల్లుప్పు వేయొద్దు, కరగదు, సాల్టే వాడండి, ఫ్రై కదా. ఆ తర్వాత కాస్త పసుపు కూడా వేసి ఎర్రగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం ఈ పేస్ట్ అంతా వేపుకుంటే ఫ్రైకి మరింత టేస్ట్ అనేది యాడ్ అయిపోతుంది అనమాట. ఇది పచ్చివాసన లేకుండా వేగేంత వరకు వేగి ఆ తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న ఈ లెగ్ పీసుల్ని ఇంకా chicken ముక్కల్ని కూడా ఈ పేస్ట్లో అయితే వేసేద్దామండి. ఇవన్నీ బాగా కలుపుకొని వేగిన తర్వాత ఇంకా ఫైనల్గా మీ రుచికి తగినంత కారం అయితే వేసేసుకోండి. ఫ్రై కదా, కాస్త కారం ఎక్కువే పడుతుంది. మేము ఎక్కువ తింటాము కారం కానీ స్పైసెస్ అన్నీ కూడా, మీరు మాత్రం కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. ఇలా అన్నీ బాగా కలుపుకొని హై హై మంట పెట్టొద్దండి, ఎందుకంటే మాడిపోతాయి. మాడిపోతే కూర బాగుండదు కదా. చక్కగా సన్న సగ మీదే కొంచెం ఆలస్యమైనా కూడా బాగా వేపుకోండి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బాండి ఎంత ఇరుగ్గా ఉందో, అందుకని చెప్పి నేను వేరే బాండి అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఈ బాండి పెట్టానన్నమాట. ఇప్పుడైతే కలుపుకోవడానికి వేగడానికి అన్నిటికీ కూడా బాగుంది. కారం అయితే వేసేస్తున్నానండి. చక్కగా అన్నీ వేగిపోయినాయి, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది కదా. కారం కూడా వేసి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచి మళ్ళీ తిప్పి ఆ తర్వాత మన ఇంట్లో ఎప్పుడు పొడి మసాలా రెడీగా ఉంటుంది కదా. పొడి మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాయ, చిన్నుల్లిపాయలు ఇవన్నీ దోరగా వేయించి చల్లారిన తర్వాత పొడి చేసి పెట్టుకుంటాను నేను ఎప్పుడు. ఏ మసాలా కూరకైనా సరే మా ఇంట్లో ఇది రెడీగా ఉంటుంది. ఆ మసాలా కూడా వేసి ఫైనల్గా ఇంకా కొత్తిమీర మొత్తం చుట్టూ చక్కగా కడుక్కుని వేసేసుకోండి. ఇంకా టేస్ట్ మాత్రం విషయానికి వస్తే నేను ఈ వాయిస్ తిన్న తర్వాత ఇస్తున్నానండి. లెగ్ pieces అయితే విడివిడిగా ముక్కలు ఇలా తింటుంటే అలా వచ్చేస్తున్నాయి, అంత బాగా ఉడికినాయి అనమాట. లోపల కూడా బాగా వెళ్ళింది మసాలా, ఆయిల్ కూడా పొడి పొడిగా ఉంది ముక్క, తింటుంటే అలా వచ్చేస్తున్నాయండి ముక్కలు. అంత బాగా వచ్చింది కూర. నా సబ్స్క్రైబర్ కోసం వండాను. లెగ్ pieces తినేసాను, నా కోరిక కూడా తీరిపోయినట్లే. సరేనండి, ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేస్తారు కదూ. మరి ఇచ్చిన వాయిస్లో కానీ వండిన వంటకంలో కానీ ఏదైనా పొరపాట్లు ఉంటే కనుక మీ సిస్టర్ అనుకొని క్షమించేయండి. సరే, వెళ్ళే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఇంతకీ మీ ఇంట్లో ఏం కూర మరి కామెంట్ చేయలేదే, చేయండి మరి. సబ్స్క్రైబ్.